హాయ్, హలో, నమస్తే, welcome to Hima's kitchen. ఈరోజు ఒక మంచి వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసానండి. చూడండి, ఇలా రాయిలాగా గట్టిగా ఉన్న బెల్లాన్ని కూడా మనం చాలా సింపుల్గా బెల్లం పొడి అనేది తయారు చేసుకోవచ్చండి. ఎటువంటి శ్రమ పడాల్సిన పని లేదు. చాలా ఈజీగా మనం ఎంత గట్టిగా ఉన్న రాయిలాగా ఉన్న బెల్లాన్ని అయినా సరే మనం ఈజీగా బెల్లం పొడి అనేది తయారు చేసుకోవచ్చండి. పండగలప్పుడు స్వీట్ రెసిపీస్ చేస్తూ ఉంటాము. ఇలా బెల్లాన్ని నలగొట్టాలంటే చాలా కష్టంగా ఉంటుంది. ఇప్పుడు ఈ బెల్లాన్ని ఈజీగా బెల్లం పొడి అనేది ఎలా తయారు చేయాలో చూద్దామండి. బాగా లోతుగా ఉన్న గిన్నె ఒకటి తీసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక తెపాలు తీసుకున్నానండి. మీరు కనుక కుక్కర్లో అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు అడుగున ఒక స్టాండ్ పెట్టుకోండి. స్టాండ్ లేకపోతే ఏదైనా ఒక గిన్నెను బోర్లించుకొని పెట్టుకోండి. ఇప్పుడు ఏదైనా ఒక గిన్నెలో ఈ మనం తీసుకున్న ఈ బెల్లాన్ని కూడా అందులో పెట్టుకోవాలి. మీరు అడుగున పెట్టే గిన్నె కొంచెం పెద్దగా ఉండేది చూసుకోండి. ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక పావు గంట సేపు అలా వదిలేసేయాలండి. హైలో పెడితే మాడిపోతుందండి గిన్నె అనేది. అందుకని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పావు గంట సేపు అట్లా పక్కన పెట్టేసుకోండి. పావు గంట తర్వాత చాలా జాగ్రత్తగా తీయండి. గిన్నె అనేది బాగా వేడిగా ఉంటుంది. చూడండి, ఇలా తీసి వెంటనే వేడిగా ఉన్నప్పుడే వేరే ప్లేట్లోకి తీసేసుకోవాలి. చూడండి, బెల్లం కూడా ఏమీ కరగలేదండి. వేడి చేసాం కదండి, బెల్లం కూడా ఏం కరగలేదు, అంత గట్టిగా ఉంది బెల్లం అయితే. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకొని బెల్లం వేడిగా ఉన్నప్పుడే ఇలా ఏదైనా ఒక చాకు తీసుకొని చక్కగా మొత్తం కూడా ఇలా గ్రేట్ చేసుకోవాలండి. వేడిగా ఉన్నప్పుడే చేసుకోవాలి. చాలా ఈజీగా అయితే వచ్చేస్తుందండి. మనం ఎలాంటి సుత్తి పెట్టి రాయి పెట్టి కొట్టాల్సిన పని లేదు. ఈ విధంగా చాకుతోనే చాలా ఈజీగా మనం ఈ బెల్లాన్ని అయితే తురుముకోవచ్చండి. నార్మల్గా మనం చేయాలంటే గట్టిగా ఏదన్నా సుత్తి లాంటిది తీసుకొని కొడుతూ ఉంటాము. అలా కాకుండా ఇలా ఒక్కసారి వేడి చేసి అయితే ట్రై చేయండి. చాలా ఈజీగా ఈ బెల్లం అనేది మనకి చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఒకసారి ఇలా తయారు చేసి పెట్టుకున్నాం అనుకోండి, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం చక్కగా స్వీట్ రెసిపీస్ చేసుకునేటప్పుడు చక్కగా వాడుకోవచ్చు. ఎక్కువ హడావిడి లేకుండా ఖాళీగా ఉన్న టైంలో ఇలా చేసి పెట్టుకోండి. వేడిగా ఉంటేనే ఈ విధంగా చాలా ఈజీగా వస్తుందండి. కొంచెం చల్లారింది అనుకోండి, ఇంత ఈజీగా అయితే రాదు. ఈ విధంగా బెల్లం మొత్తాన్ని కూడా ఈ విధంగా తురుముకొని పెట్టుకోవాలి. మీకు ఒకవేళ గట్టిగా ఉందనిపిస్తే మరొక 5 నిమిషాలు హీట్ చేసుకోండి. పావు గంట అయితే సరిపోతుంది. పావు గంట నేనైతే ఒక మీడియం ఫ్లేమ్ మీద ఒక పావు గంట ఉంచానండి. చక్కగా బెల్లం అనేది చక్కగా మెత్తబడి ఈజీగా వచ్చేసింది. మీకు కనుక కొంచెం గట్టిగా ఉందనిపిస్తే మరొక 5 మినిట్స్ వేడి చేసుకోండి. బెల్లం మొత్తాన్ని కూడా ఈ విధంగా చక్కగా చాకుతోనే ఈ విధంగా తురుముకోవాలి.
చాలా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చండి బెల్లం పౌడర్ని ఇంట్లోనే మనం. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్న ఈ బెల్లాన్ని ఫ్యాన్ కింద ఒక 4-5 గంటల సేపు అట్లా వదిలేసేయండి. ఎండలో పెట్టాల్సిన అవసరం అయితే లేదు. ఫ్యాన్ కింద ఒక 4 గంటలు పెడితే సరిపోతుంది. బెల్లాన్ని అంతా తురుముకున్న తర్వాత ఈ విధంగా చాకుతో ఇలా మనం కూరగాయలు కట్ చేస్తే ఎలా అంటామో ఆ విధంగా అనాలండి. మధ్యలో ఎక్కడైనా గడ్డలు ఉంటే అవి కూడా నలిగిపోతాయి. ఈ విధంగా ఒక 2-3 సార్లు ఈ విధంగా చాకుతో ఇలా కూరగాయలు కట్ చేసినట్టు ఈ విధంగా చాకును కదిలించండి. ఇప్పుడు ఒక 4 గంటల సేపు ఫ్యాన్ కింద పెట్టుకోవాలి. 4 గంటలు అయితే సరిపోతుందండి. 4 గంటల తర్వాత మీకు చూపిస్తున్నా చూడండి, బెల్లం అనేది చక్కగా మనకి పొడిలాగా అయితే తయారైందండి. చూడండి ఎంత చక్కగా వచ్చిందో. మనం చాలా ఈజీగా ఇంట్లో అయితే తయారు చేసుకోవచ్చండి, చేతులకు కూడా అంటుకోవట్లేదు. ఇలా తయారు చేసుకున్న ఈ బెల్లం పొడిని ఇలా ఎయిర్ టైట్ బాటిల్లో పోసుకొని ఫ్రిడ్జ్లో పెట్టామనుకోండి, ఎన్ని రోజులైనా కూడా బెల్లం అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఈ టిప్ ట్రై చేయండి మీరు, తప్పకుండా యూజ్ అవుతుందండి. పండగలప్పుడు ఎక్కువ హడావిడి లేకుండా చక్కగా మనం ఎక్కువ స్వీట్ రెసిపీస్ అనేవి తయారు చేస్తూ ఉంటాం కాబట్టి ఎక్కువ హడావిడి లేకుండా చక్కగా ఈ బెల్లం పొడి తయారు చేసి పెట్టుకుంటే చాలా ఈజీగా వాడుకోవచ్చండి. ఎంతో ఈజీగా అయితే ఈ బెల్లం పొడిని తయారు చేసుకున్నాం కదా ఫ్రెండ్స్. వీడియో నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.